నమస్కారం. మంత్రశక్తి మనసును ప్రక్షాళన చేసి నైర్మల్యం కలిగించే ముఖ్య పరికరాలు మంత్రాలు. జన్మ గత జన్మ వాసనలతో మనసును కట్టిపడేసి అచేతన సుప్తచేతన ఆలోచనల కోరికలను ఛేదించడానికి మంత్రం సహాయపడుతుంది. మంత్రం మన మనసు పొరల్లో దాగి ఉన్న పలు రకాలైన ఆలోచనలను దూరం చేస్తుంది. సక్రమంగా మనస్సాక్షిగా ధ్యానం చేయబడిన మంత్రాలు సత్ఫలితాలను ఇస్తాయి. మన మనసులోని వ్యతిరేక భావాలను దూరం చేస్తాయి. ఉదాహరణకు హుంకారం మనసులో భయాన్ని పారద్రోలుతుంది. రంకారం మనసుకు శాంతి కలగజేస్తుంది. మంత్రంలోని మకారం అంటే మననం, మననం అంటే పదే పదే ఉచ్చరించడం. త్రంకారం అంటే త్రాణం, త్రాణం అంటే రక్షించేదని అర్థం. కాబట్టి మంత్రం అంటే ఏకాగ్రత చిత్తంతో పదే పదే ఉచ్చరించే వానిని రక్షించేదని అర్థం. మననం చేయువానిని రక్షించేది మంత్రం అని అర్థం. మంత్రం అనేది నిర్గుణ బ్రహ్మస్వరూపం. ఒక బీజం విత్తనం పెద్ద చెట్టుగా వృద్ధి చెందినట్లు నిర్గుణ బ్రహ్మమే మంత్రంగా సూచించబడుతుంది. మంత్రం వివరణపై అనేక నిర్వచనాలు కనిపిస్తున్నాయి. తన హృదయం నుండి అవగతమయ్యే శక్తే మంత్రమని, దేవతాధిష్టమైన ఒకానొక అక్షర రచనా విశేషణమే మంత్రమని, దేవతా స్వరూపమే మంత్రమని, సాధనకు కార్యసిద్ధికి ప్రత్యేక ఫలితాలను ప్రకృతి శాస్త్రాలను అనుసరించి వివిధ ప్రక్రియల్లో అభ్యాసమూలములచే సిద్ధిత్వాన్ని కలగజేసేదే మంత్రం. కొన్ని అక్షరాల ప్రత్యేక ఉచ్చారణే మంత్రమని, ఒక శబ్దాన్ని యాంత్రికంగా పారవస్యం కలిగించేంతవరకు పురశ్చరణం చేయడమే మంత్రమని అంటారు. ఈ జగత్తు అంతా దైవానికి ఆధీనమై ఉన్నది. అటువంటి దైవం మాత్రం మంత్రానికి ఆధీనమై ఉన్నాడు. కాబట్టి శబ్దరూపంలో నున్న దైవశక్తిని స్వరూపమే మంత్రం. శబ్దరూపంలోనున్న దైవశక్తి స్వరూపమే మంత్రం. మంత్రాన్ని ధ్యానిస్తున్నప్పుడు అమంత్రం దేవతామూర్తి యొక్క శక్తి సాధకులలో అణువణువున కనపడుతుంది. అప్పటి వరకు నిబిడీకృతమయ్యున్న దైవశక్తులు సాధకునికి ఉపయోగపడి జ్ఞానోదయం మాత్సర్యం, మాలిన్యాలు తొలగి మనస్సు నిశ్చలమై సచ్చిదానంద స్థితిని పొందుతాడు. అత్యంత శక్తివంతమైన బీజాక్షరాలతో ఏర్పడే మంత్రాలు. శక్తికి శబ్దానికి అవినాభావ సంబంధం ఉంది. శబ్దాల్లోనిదే స్పందన. సక్రమమైన రీతిలో జరిగే మంత్రోచ్చారణ వలన మంత్రంలోనున్న బీజాక్షరాల్లోని స్పందన కలిగి అత్యద్భుతమైన మహాశక్తి ఉత్పన్నమవుతుంది. యోగ సాధన సఫలీకృతమయ్యేందుకు యోగశక్తి ఎలా ఉపయోగపడుతుందో అదేవిధంగా మంత్రసాధన ఫలించేందుకు విశేషమైన మానసిక ఏకాగ్రత అవసరం. ఈ వాక్ శక్తీకరణ కలిగినప్పుడు మనం కొన్ని సాధారణ శబ్దాలలో నిగూఢమైన అర్థాలను చూడగలం. అవి ఎన్నో అడ్డంకులను అధిగమించి ఈ సమస్త విశ్వంలోని సంభాషించే స్థితికి సాధకుని తీసుకెళ్తాయి. ప్రతి మంత్రానికి మంత్రాధిష్టాన దేవతను వర్ణించే ధ్యాన శ్లోకం ఉంటుంది. మంత్రానికి సంబంధించిన దేవతా స్వరూపాన్ని సాధకుడు మనసులో నిలుపుకొని ఆ మంత్రజపం చేయాలి. శుచి, మనోనిగ్రహం, మంత్రార్థం చింతనం విచారరహితములు మంత్రోపాసనకు చాలా ముఖ్యం. పండుగ సమయాల్లో, గ్రహణ సమయాలలో, అమావాస్యల్లో మంత్రోచ్చారణ అధికంగా చేయాలి. మంత్రాలన్నీ సంస్కృతంలోనే ఉన్నాయి కదా, వాటిని స్థానిక భాషల్లో తర్జుమా చేసుకొని దైవాన్ని పూజించకూడదా అని కొంతమంది ప్రశ్నిస్తూ ఉంటారు. ఇందుకు సమాధానం ఒక్కటే. మంత్రం శబ్ద ప్రధానమైనది, ధ్వన్యాత్మక సృష్టి పదార్థం, సృష్టి కంటే ముందే పుట్టింది. ఇతర తత్వాల కంటే శబ్దతత్వం శక్తివంతమైనది కాబట్టి మంత్రానికి ఆధారం శబ్దమైంది. సంస్కృత భాషలో అక్షరాల్లో శబ్దం, అర్థం రెండూ ఉన్నాయి. ఈ రెండు అక్షరాల నిర్మాణం వల్ల అనేక మహిమలు కలుగుతాయి. అందుకే మిగతా భాషల కంటే సంస్కృతం ఉత్కృష్టమైనది, మంత్ర ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే సంస్కృతం మంత్రంలో నుండి ఉద్భవించింది. మంత్రాలు రెండు రకాలు: దీర్ఘమంత్రాలు, బీజమంత్రాలు. మనకు తెలిసిన వాటిలో ఎక్కువ భాగం ఓంకారం వంటి హ్రస్వ బీజాలు మంత్రాలు. ఈ మంత్రాలు ఓం, హూం, శ్రీం వంటి మూల శబ్దాలను కలిగి ఉంటాయి. ఈ విధమైన మూల శబ్దం నుంచే సంస్కృత భాష రూపుదిద్దుకుంది. దీర్ఘమంత్రాలు వేదపఠనాల వలె గాన రూపంలో ఉంటాయి. వీటిలో గాయత్రి మంత్రం ముఖ్యమైనది. గాయత్రి మంత్రంలోని మూడు పాదాలు ఋగ్, యజుర్, సామవేదాల నుంచి గ్రహించబడి ఓంకారంలోని అకార, ఉకార, మకారాలకు ప్రతిరూపమై భాషిస్తున్నాయి. గాయత్రి మంత్రం ద్రష్ట అయిన విశ్వామిత్రుడు మంత్రానుష్ఠాన ప్రభావం వల్ల జితేంద్రియుడై అవడమే కాక రాజర్షితత్వాన్ని వదిలి బ్రహ్మర్షితత్వాన్ని పొందాడు. అంతేగాక ప్రతి సృష్టి సృష్టించాడు, సృష్టించగల సామర్థ్యాన్ని పొందాడు. అందుకే చాలామంది సంధ్యావందనాది సమయాల్లో గాయత్రి మంత్రమును జపిస్తూ ఉంటారు. గాయత్రి మంత్రాన్ని ఎవరు క్రమం తప్పకుండా జపిస్తారో వారు కోటి జన్మలలో చేసిన పాపాల నుంచి విముక్తులవుతున్నారని అన్నది వాస్తవం. హ్రస్వ బీజమంత్రం మరింత విస్తారమైన అర్థాన్ని కలిగి ఉంటాయి. దీర్ఘమంత్రాలు వాటి అర్థాల పట్ల మనకు గల అవగాహనలపై ఆధారపడి ఉంటాయి. మంత్రం సృష్టి ఎలా జరిగింది అన్న ప్రశ్న మనకు కలగవచ్చు. అందుకు సమాధానం త్రికాల వేదులైన ఋషులు జగత్ కళ్యాణం కోసం అందించిన సత్యోపదేశాలే మంత్రాలు. అదేవిధంగా మంత్రసిద్ధి ఎన్ని రోజులకు కలుగుతున్నదన్న ప్రశ్న కూడా ఉదయిస్తూ ఉంటుంది. ఏకాగ్రతతో మంత్రాన్ని సాధన చేస్తే త్వరితంగా ఆయా మంత్రసిద్ధిని పొందవచ్చు. మంత్రానికి బీజాక్షరాలు ప్రాణప్రదాలు. వాటిని ఉచ్చారణతో సంకల్పాలు సిద్ధిస్తాయి అన్నది పెద్దల వాక్కు. అయితే మంత్రానుష్ఠానంలో అశ్రద్ధ లోపాలు చేయకూడదు. ఫలితంగా చెడు ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రతి మంత్రాన్ని ఒక ఋషి, ఛందస్సు, దేవత, బీజం, శక్తి, కీలకం, అంగన్యాస, కరన్యాసాలనే సప్తాంగాలతో క్రమం తప్పకుండా ధ్యానించాలని చెప్పబడింది. ఋషి మంత్ర ప్రవక్తుడు ఋషిని శిరస్సులో లయింపజేసి ధ్యానించాలి. ఏ మంత్రం ఎవరి చేత ఆవిష్కరించబడిందో, ఎవరి చేత సిద్ధి పొందిందో అతనినే ఆ మంత్రానికి కర్తగా, ఋషిగా భావించాలి. ఛందస్సు శరీరాన్ని కప్పిన వస్త్రంలా ఆత్మను కప్పుతున్న దానికి ఛందస్సు అని పేరు. ఆ ఛందస్సులు మంత్రాలను రక్షించగలవు. దేవతలు తనను తాను రక్షించుకోవడానికి గాయత్రి వంటి మంత్రాలను ఆచ్ఛాదనలుగా చేసుకున్నారు. దేవత ప్రతి మంత్రానికి ఒక అధిష్టాన దేవత ఉంటుంది. ప్రతి మంత్రం ప్రవర్తకుడు మంత్రానికి తగిన అధిష్టాన దేవతను హృదయ కమలంలో నిలుపుకొని ధ్యానించాలి. బీజం మంత్రానికి ప్రత్యేక శక్తిని కలుగజేసే మంత్రసారమే బీజం అని పేరు. ఈ బీజాన్ని గుహ్యంలో నిలిపి ధ్యానించాలి. శక్తి మనం మంత్రశక్తిని వహించినప్పుడే అందుకు తగిన మంత్రశక్తి కలుగుతుంది. మంత్రం ప్రవర్తకుడు మంత్రశక్తిని పాదాలలో నిలిపి ధ్యానించాలి. కీలకం మంత్రశక్తిని మనసులో నిలిపి ఉంచేందుకు సాయపడే బిరడా వంటిది కీలకం. మంత్ర ప్రవక్తుడు కీలకాన్ని నాభియందు నిలిపి ధ్యానం చేయాలి. అప్పుడు సాధకుడు ఉపసనామూర్తిని దర్శించి సర్వసిద్ధులను పొందుతాడు. అంగన్యాసం అంగన్యాస క్రియలు ఆచరించకుండా చేసిన మంత్రాలు నిష్ప్రయోజనమవుతాయి. శరీర శుద్ధి కోసం న్యాసాలు తప్పనిసరిగా చేయాలి. సాధకుడు న్యాసాలు చేసుకొని మంత్ర జపాన్ని చేయాలి. న్యాసములు ఆచరించకుండా సాధకునికి మంత్రాధికారం లేదు. వినియోగం చతుర్విధ పురుషార్థాలకై లేక ఏదో ఒక సంకల్ప సిద్ధికై మంత్రాన్ని ఉపయోగించడమే వినియోగమని అంటారు. ప్రతి మంత్రానికి మంత్రాధిష్టాన దేవత వర్ణించే ధ్యాన శ్లోకం ఉంటుంది. మంత్రానికి సంబంధించిన దేవత స్వరూపాన్ని సాధకుడు మనసులో నిలుపుకొని ఆ మంత్ర జపం చేయాలి. శుచి, మనోనిగ్రహం, మంత్రార్థం, చింతన, విచారణ రహితములు మంత్రోపాసకునకు చాలా ముఖ్యం. పండగ సమయాల్లో, గ్రహణ సమయాల్లో, అమావాస్యల్లో మంత్రోచ్చారణ అధికంగా చేయాలి. మంత్రశక్తి వలన ఎన్నో అద్భుతాలు సాధించవచ్చు. ఉదాహరణకు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని ఎన్ని హింసలు గురి చేసినప్పటికీ నారాయణ అనే మంత్రజపం ఆ బాలుని ఏమీ చేయలేకపోయాయి.
హనుమ రామ జపంతో ఉత్తేజితుడై సముద్రాన్ని దాటి లంక చేరాడు. గాయత్రి మంత్రం జపం వలన విశ్వామిత్రుడు రాజర్షత్వాన్ని వదిలి బ్రహ్మర్షత్వాన్ని పొందాడు. మహాత్ములు కొన్ని ప్రాథమిక మంత్రాలను సూచించినారు. అవి: ఓం. సమస్త మంత్రాల సారంగా ఓంకారం చెప్పబడింది. ఇది సాక్షాత్తు బ్రహ్మస్వరూపం. సమస్త వేదాల సారమైన ఓంకార మంత్రాలన్నింటిలోకి ఉత్కృష్టమైనది. అకార, ఉకార, మకారాలు అనే మూడు శబ్దాలు సమన్వయం ఓంకారం. ఈ మూడు భాగాలు జాగృత, స్వప్న, గాఢ, సుషుప్త స్థితులకు రజసత్వం, తమోగుణాలకు ప్రాతినిధ్యం వహిస్తాయి. బ్రహ్మాండం యొక్క సృష్టి, స్థితి, లయ అనే విభిన్న పాత్రలను పోషించే ఏకేశ్వరుని త్రిరూపాలైన బ్రహ్మ, విష్ణు, శివమూర్తులు వీటికి అధినేతలు. వేదం ఓంకార రూపం. వేదరాశి ఋగ్వేదం నుంచి అకారం, యజుర్వేదం నుంచి ఉకారం, సామవేదం నుంచి మకారం పుట్టి వాటి నుండి ఓంకార రూపం ఉద్భవించింది. ఓంకారానికి మూలం నాదం. ఆ నాదం భగవద్రూపం. శ్రీం అమ్మవారికి చెందిన మంత్రం. ఐశ్వర్యాన్ని, సకల అభీష్టి సిద్ధిని కలిగిస్తుంది. హూం సృష్టిలో వ్యతిరేక శక్తులను నాశనం చేసే దైవిక క్రోధం యొక్క శబ్దం హూం. ఓంకారం ఆత్మను అనంత ఆత్మలో కలిపే శబ్దమైతే, హూంకారం అనంత పరమాత్మ ఏకాత్మలో ప్రకటితమవుతుంది. రం ఇది దివ్య తేజో బీజం, శాంతిని కలిగిస్తుంది. ఐం జ్ఞానబీజం, ఏకాగ్రత శక్తులను ప్రసాదిస్తుంది. మాం మాతృబీజం, అగ్నిబీజానికి ఆద్యం. సోహం ఊపిరి యొక్క స్వాభావిక బీజం. సో ఉచ్ఛ్వాసం, హం నిశ్వాసం. సోహం నుండి హల్మ శబ్దాలను వేరు చేస్తే ఓంకారం సో శక్తిని, హం శివుడు. సో శక్తి, హం శివుడు. గాయత్రి మంత్రం ఓంకారం నుండి జయించింది మన వేదాలలో, ఉపనిషత్తులలో, బ్రహ్మసూత పురాణాలలో గాయత్రీ దేవత సుగుణ నిర్గుణ స్వరూప స్వభావములు సవిస్తరంగా వివరించబడ్డాయి. గాయత్రీ దేవిని గాయత్రీ మంత్రాలతో ధ్యానించే వారికి ముక్తి లభిస్తుంది. ఎవరు గాయత్రిని జపిస్తారో వారు కోటి జన్మలలో చేసిన పాపాల నుండి విముక్తులవుతారు. ఏకాక్షర మంత్రం ఓం. అన్ని మంత్రాలలోకి శక్తివంతమైన ఏకాక్షర మంత్రం ఓం. దీనినే ప్రణవం అని కూడా అంటారు. మంత్రోచ్చారణ జీవునికి పరమాత్మ అనుగ్రహాన్ని సులభతరం చేసే ఒక సాధనం. ఉదాహరణకు బిడ్డ తన తల్లిని అమ్మ అని పిలువగానే ఆ తల్లి ఎన్ని పనుల్లో సతమతం అవుతున్నప్పటికీ ఆప్యాయంగా పరుగెత్తుకొని వచ్చి ఆ బిడ్డను గుండెలకు హత్తుకుంటుంది కదా. అలాగే సకల దేవతామూర్తులు మంత్రోచ్చారణతో మనం మననం చేయగానే మన పట్ల ప్రసన్నమవుతున్నారు. మహాశక్తివంతమైన మంత్రాలను మన ఋషులు అమోఘ తపశ్శక్తితో భగవదావేశంలో పలికిన వాక్యాలే మంత్రాలు. ఐం, శ్రీం, హ్రీం, క్లీం అనే ఏకాక్షర బీజమంత్రాలను ఆయా దేవతల పేర్లతో కలిపి జపించినప్పుడు శక్తివంతమైన మహామంత్రాలు అవుతాయి. ఇష్టదేవతలను ప్రసన్నం చేసుకోవడమే మంత్రలక్ష్యం. సమస్త మంత్రాల సారంగా ఓంకారం చెప్పబడింది. సాధారణంగా మంత్రాలు మూడు విధములు. తామస మంత్రం క్షుద్రంలో ఉచ్చారణ చేసేది. రాజస మంత్రం యుద్ధాలలో గెలుపు కోసం చేసేది. సాత్విక మంత్రం ఆధ్యాత్మిక సాధనకై చేసేది. ఛందోబద్ధంగా ఉన్న మంత్రాలు రుక్కులు అని, గద్యాత్మకంగా ఉన్న మంత్రాలను యజస్సులు అని అంటారు. ఓంకారం లేని మంత్రం ఫలవంతం కాదు. అలాంటి మంత్రం ప్రాణవాయువు లేని నిర్జీవ శరీరం వంటిది. ఓంకారం ఆ సర్వేశ్వరుడి నుంచి ఒక జ్యోతిగా ప్రారంభమై దాని నుంచి ఒక నాదం ధ్వనిస్తుంది. ఋగ్వేదం అకారం, యజుర్వేదం ఉకారం, సామవేదం నుండి మకారం కలిసి ఓంకారం ఏర్పడింది. ఓం శ్రీమాత్రే నమః. ధన్యవాదములు.